సినీ వినీలాకాశంలో యుగ పురుషునిగా, రాజకీయ రణక్షేత్రంలో అజేయునిగా చిరస్థాయిగా నిలిచిపోయేటంతటి ముద్ర వేసిన నందమూరి తారక రామారావు అసాధ్యాలన్నిటినూ సుసాధ్యం చేసి చూపించారని తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి కొనియాడారు. ఏలూరు అమీనాపేటలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో ఆదివారం తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి దివంగత నందమూరి తారక రామారావు వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా అధ్యక్షులు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, మాజీ మంత్రి మాగంటి బాబులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. తొలుత పార్టీ నాయకులతో కలిసి బడేటి చంటి దివంగత ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం నిర్వహించిన సభలో జిల్లా పార్టీ అధ్యక్షులు బడేటి చంటి మాట్లాడుతూ మొక్కవోని దీక్షతో దివంగత ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించి తెలుగువారి ఖ్యాతిని దశ దిశలా వ్యాపింపజేస్తే చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో ఆ వారసత్వాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు ముందుకు తీసుకువెళ్తున్నారని స్పష్టం చేశారు. దానిలో భాగంగానే ఒక పక్క సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలను సమర్థవంతంగా అమలు చేస్తూనే మరోపక్క రాష్ట్రానికి జీవనాడైన పోలవరం ప్రాజెక్టు నిర్మాణం, ఇంకోవైపు రాజధాని అమరావతి నిర్మాణాలను శరవేగంగా పరుగులు పెట్టిస్తున్నారని కొనియాడారు. మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ బడుగు బలహీన వర్గాలకు రాజకీయాలను చేరువ చేసిన మహా వ్యక్తని, తమలాంటి వారెందరికో పరోక్షంగా రాజకీయ భిక్షను పెట్టారని ఆయన ప్రస్తుతించారు. తెలుగువారి కీర్తి పతాకాన్ని గగనతలంపై నిలిపిన ఘనత తెలుగుదేశం పార్టీ సొంతమని ఈ సందర్భంగా ఆయన వ్యాఖ్యానించారు. మాజీ మంత్రి మాగంటి బాబు మాట్లాడుతూ ప్రపంచ స్థాయిలో మచ్చలేని నాయకుడు ఎన్టీఆర్ అని కొనియాడారు. ఇదే సమయంలో రాష్ట్రాభివృద్ధి కోసం పరిశ్రమిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు సమర్థవంతమైన నాయకునికి జిల్లా పార్టీ పగ్గాలు అప్పగించడం ఆహ్వానించదగ్గ పరిణామమని పేర్కొన్నారు. ఇదే సమయంలో పార్టీ జిల్లా రథసారథి బడేటి చంటిపై ఆయన ప్రశంసల జల్లు కురిపించారు. కార్యక్రమంలో ఇడా chairman Peddaboina Sivaprasad, A M C chairman Mamillapalli Parthasarathy, deputy mayor Pappu Umamaheswararao, cooption సభ్యులు చోడే వెంకటరత్నం, ఎస్ఎంఆర్ పెదబాబు, పార్టీ జిల్లా మీడియా కోఆర్డినేటర్ చల్లా వెంకట సత్యవరప్రసాదరావు, పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు గోడవల్లి వాసు, పార్టీ అధికార ప్రతినిధి పూజారి నిరంజన్, నాయకులు బెల్లంకొండ కిషోర్, వివిధ డివిజన్ల కార్పొరేటర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు మరియు వివిధ హోదాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
జరిగింది. ఈ రోజున ఏదైతే పంతొమ్మిది వందల ఎనభై రెండులో మరి ఆయన పార్టీ స్థాపించి తెలుగు వారికి ఒక గౌరవ సూచకంగా, ఎందుకంటే వంద సంవత్సరాలకి ఒక కారణ జన్ముడు పుట్టాలంటారు, అది ఎన్టీ రామారావు గారి విషయంలో నిజమైంది అనేది మనం అందరం కూడా నమ్మాలి. సినిమా రంగంలో ఏకచక్రాధిపత్యంతో ఏలి ఆ రోజున ఎన్టీఆర్ అంటే సినిమా, సినిమా అంటే ఎన్టీఆర్ అని చూపించారు. అదే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాలకి కూర్చోంటే రాజకీయం కాదు, ప్రజల్లో ఉంటేనే రాజకీయం అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి అందరికీ కూడా రాజకీయం పరిచయం చేసిన వ్యక్తి ఎవరంటే అది నందమూరి తారక రామారావు అని మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఇవాళ ఈ గౌరవం నాకు అవ్వచ్చు, బాబు గారు కావచ్చు, స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళు కావచ్చు, మీరు అందరూ ఈ గౌరవం తెలుగుదేశం పార్టీ వల్లే జరిగింది. అధికారంలో ఉన్నా లేకపోయినా మనం అనేక కార్యక్రమాలు జిల్లా పార్టీ ఆఫీసులోనే చేసాం. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నేను తెలుగుదేశం పార్టీ వ్యక్తిని అని చెప్పి కాళ్ళు ఎగరేసుకునే ఆ రోజున చెప్తాం, ఈ రోజున చెప్తాం, భవిష్యత్తులో కూడా చెప్తాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అనేది ప్రజలకి మేలు చేసిన పార్టీ అనేది ప్రపంచవ్యాప్తంగా గుర్తుండిపోయేటట్టుగా చేసిన వ్యక్తి ఎన్టీ రామారావు అని చెప్పి మనందరం కూడా గుర్తుంచుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా కష్టపడిన ప్రతి కార్యకర్తకి కూడా తెలుగుదేశం పార్టీలోనే న్యాయం జరుగుద్ది. అది ఏదే విధంగా సరే, ఆర్థికంగా కావచ్చు, పార్టీ పరంగా కావచ్చు, పొలిటికల్ కావచ్చు, అది తెలుగుదేశం పార్టీలో గుర్తింపు ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి మరి ఎన్టీ రామారావు గారికి ఘన నివాళులు అర్పించడం జరుగుతుందని సందర్భంగా మీ అందరి దగ్గర తెలియజేసుకోండి.
తెలుగుదేశం పార్టీ పైన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టేటువంటి ప్రతి కార్యక్రమం కూడా ఆయన పైనుండి ఆశీర్వదించాలని చెప్పి రాష్ట్రం అభివృద్ధి చేసే అభివృద్ధి చేసే విషయంలో ఆయన నిండు చూపు మన ఆంధ్ర రాష్ట్రం పైన ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి చేసినటువంటి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
కార్యక్రమం చేయడం అనేది చాలా సంతోషం. అలాగే ఎక్కడున్నా కూడా ఎన్టీఆర్ గారిని గౌరవించే ప్రపంచ స్థాయిలో, దేశ స్థాయిలో ఒక తెలుగు జాతికి మచ్చలేని నాయకుడిగా ఎవరు ఉండారంటే అది ఎన్టీఆర్ గారు అని చెప్పి నేను సభ చెబుతూ, ఇవాళ వేదిక పెద్దలందరికీ, నా ముందున్న కార్యకర్తలు, మహిళా సోదరులు, పేరు పేరున చెప్పలేకపోయినా మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీని గుండెలో ఉండి ఎలా ప్రేమించుకుంటున్నారో రాబోయే రోజుల్లో ఏడు కాన్స్టిట్యున్సీలు కానీ జిల్లా నాయకత్వంలో కానీ చంటి గారిని బలపరిచే బాధ్యత మన ఏలూరు ప్రజలకు ఉంది. ఎందుకంటే ఆయన బోర్డంత తిరగాలి, చెయ్యాలి, అందరినీ సమస్యలతో కూడిన పని అందరినీ కూడా కలుపుకుంటూ వెళ్ళిపోయి మనకి ఇంకా బలం ఏర్పడితే ఇంకా బాగుంటుందనే ఉద్దేశంతోనే వాళ్ళు ఈ కార్యక్రమాన్ని కూడా అంతకుముందు అన్నారు మీరు చేయొచ్చు కదా అని, కానీ అది ఆయనకే సంబంధం. ఎందుకంటే వయసు రీత్యా కానీ ఇంకోటి కానీ ఎన్నో సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ అందరి కోసం మళ్ళీ చండీ గారి నాయకత్వంలో పనిచేయటం అనేది గతంలో గత ఏం జరిగినాయో మనకు అనవసరం. సీట్ అనో ఇంకోటనో క్యాస్ట్ ఈక్వేషనో ఎన్నో రకాలుగా చంద్రబాబు గారు ఆలోచించి చేసి ఉంటారు. దాని మీద మనం ఎప్పుడు కూడా ఆనాడు రాజశేఖర్ గారు గవర్నమెంట్లో కూడా నేను మంత్రిగా నన్ను తీసేసినా కూడా ఎక్కడ వచ్చి ప్రెస్కి మాట్లాడతాం అనేది ఆనవాయితీ లేదు. ఇవాళ నాకు సీట్ రాలేదనో ఇంకోటనో ఇంకోటనో మాట్లాడే పని లేదు. హైకమాండ్ నిర్ణయిస్తారు. దానికి బలంగా చంటి గారు, మాగంటి కుటుంబం, బడేటి కుటుంబం కలిసి ఉంటే జిల్లా నాయకత్వం మళ్ళీ మూడు పూలు ఆరు కాయలు తీసుకొచ్చే బాధ్యత మనందరికీ ఉంది.
మీద జనతా వస్త్రాలు కూడా అందించింది మహానుభావుడు తెలుగుదేశం పార్టీలో నందమూరి తారక రామారావు గారు. మరి అవన్నీ ఆయన చేసుకుంటూనే వచ్చారు. దాన్ని మరి తర్వాత మన తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, మళ్ళీ తొంభై తొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత, రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అయ్యారు, తొమ్మిది సంవత్సరాలు శాసనసభ్యులుగా అయ్యారు. ఈ రోజున ప్రతిపక్ష పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే అర్హత ఆ నాయకుడికి కానీ ఆ పార్టీకి కానీ ఇంకో జన్మ ఎత్తాలి. తొమ్మిది సార్లు శాసనసభ్యుడు, ముప్పై సంవత్సరాల్లో మంత్రి, నలభై సంవత్సరాల్లో ముఖ్యమంత్రి. ఆయన చేతి కింద చేసిన వ్యక్తులు కేసీఆర్, రేవంత్ రెడ్డి పక్క రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు. ఆయన ప్రతిపాదించిన వ్యక్తి రాష్ట్రపతి అబ్దుల్ కలాం. ఈ రోజున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఈయన మద్దతు ఇస్తే ఆయన ప్రధానమంత్రి అయ్యారు. భారతదేశంలో ముప్పై ఒక్క రాష్ట్రాల్లో అతిపెద్ద ప్రాంతీయ పార్టీ ఏదంటే ఒక తెలుగుదేశం పార్టీ. మన చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు నాయకత్వంలోనే సాగుతుందని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇప్పుడు సభను